అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి వెలుతురు పువ్వులు ఎనిమిదవ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? నాకు అలాంటి పక్షపాతం లేదే పిచ్చిదానా, మీరే అట్లా అనుకుంటారు. వాడు నా బిడ్డే, నువ్వు నా బిడ్డవే. కాకపోతే పరాయింటి కోడలు అయ్యాక కూడా నీతో చాకరీ చేయించుకోవాలంటే నా ప్రాణం పోతోందే. దానికి తోడు అక్కడికి ఇక్కడికి తిప్పి మిమ్మల్ని ఇంకా యాతన పెట్టనా? యాతన ఏమిటి? మా అమ్మకు మేం చేసుకోవటం యాతన. ఇప్పుడంటే అన్నావు కానీ ఇంకెప్పుడు అనమాక. చిన్నప్పుడు నాకు చేసిందంతా నువ్వు యాతన అనుకున్నావా? కూతురి కోపం చూసి నవ్వింది రత్నం. ఇద్దరి వంక నవ్వుతూ చూస్తున్నాడు శరత్. అది ఇది ఒకటెలా అవుతుంది? పది మంది పిల్లల్ని తేలిగ్గా సాకొచ్చు కానీ మంచాన పడిన ఒక ముసల్దాన్ని సాకటం ఎంత కష్టం. కష్టమైనా తప్పక చేయించుకుంటున్నా. ఇట్లా చేయించుకోవటం ఎంత నరకయాతనో తెలుసా? కన్నీళ్లు పెట్టుకుంది రత్నం. అదిగో అదే వద్దనేది. నువ్వు నీ బిడ్డల్ని కంటి పాపల్లాగా చూసుకున్నావు. నీకు చేతనైనంతలో ఏ లోటు రాకుండా చూడాలని తాపత్రయపడ్డావు. ఎంత ప్రేమగా బాధ్యతగా నువ్వు మమ్మల్ని పెంచావు. మేము అలాగే ప్రేమగా బాధ్యతగా నిన్ను చూసుకోవాలనుకుంటే చేయించుకోవటానికి అంత బాధపడిపోతావేమిటి? కూతురి దులుపుడికి మరి మాట్లాడలేకపోయింది రత్నం. చూడరా దాని నాన్న దాని దాష్టీకం, కొడుకు వైపు తీర్పు చెప్పమన్నట్టుగా చూసింది రత్నం. నువ్వు అవేమీ ఆలోచించకుండా హాయిగా ఉండమ్మా. ఇప్పుడు నీకున్న లోటేముంది? అక్క వసు, నేను మా బ్రతుకులు మేం బ్రతుకుతున్నాం. తమ్ముడు బాధ్యత నాది. వాడెంతవరకు చదువుకుంటే అంతవరకు చదువు చెప్పిస్తాను. అన్నీ బాగానే ఉన్నాయి. నువ్వు పెళ్లి చేసుకుంటే కోడల్ని కళ్ళారా చూసి చచ్చిపోతానురా బాబు. తల్లి కోరిక వినగానే గౌతమ్, సరళ గుర్తొచ్చారు శరత్కి. నా భార్యను చూసి చచ్చిపోతావా? అయితే నేను అసలు పెళ్ళే చేసుకోను, పెంకెగా చూశాడు శరత్. అవునన్నయ్య, తొందరగా పెళ్లి చేసుకో. నీ పెళ్ళి ఎప్పుడు అవుతుందా? ఆడబిడ్డ కట్నం ఎప్పుడు దండుకు తిందామా అని నోట్లో వేలేసుకుని కూర్చున్నాను నేను, చిలిపిగా అన్నవంక చూసింది వసుంధర. పెళ్లి ప్రస్తావన తెచ్చి అంతటితో ఊరుకోలేదు రత్నం. ఆమెకు మళ్ళీ కొడుకు స్వదేశం వచ్చేసరికి బ్రతికి ఉంటానో లేదోనని అధైర్యంగా ఉంది. అక్కడే ఓ దొరసానినో కట్టుకోకుండా ఇక్కడ పిల్లని చేసుకుంటే బాగుంటుంది అన్న కోరిక ఉంది. అంచేత ఈసారి పెళ్లి చేసుకుని భార్యను వెంటబెట్టుకుని వెళ్ళమని పోరు పెట్టింది. శరత్ కూడా పెళ్లి చేసుకుని బతుకులో సెటిల్ అవ్వాలనే ఆలోచనతోనే ఉన్నాడు. అందువల్ల ఈ ప్రయత్నంలో సరళను వెతుక్కుంటూ ఆమె అడ్రస్ పుచ్చుకుని హైదరాబాద్ వచ్చాడు. కాలింగ్ బెల్ నొక్కి సరళే తలుపు తీయాలని కోరుకుంటూ ఉద్విగ్నతతో ఎదురు చూస్తున్నాడు శరత్.
హలో. శరత్ను చూడగానే సంతోషంతో కళకళలాడిపోయింది సరళ మొహం. రండి రండి, ఎప్పుడొచ్చారు దేశానికి? లోపలికి ఆహ్వానిస్తూ అడిగింది సరళ. సరళ వంక పరిశీలనగా చూస్తున్నాడు శరత్. తనను చూడగానే ఎంత సంతోషపడుతోంది. ఆమెకు తనంటే ఎంత అభిమానం. అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు. అప్పట్లాగే నిరాభరణ సుందరి, అదే చిరునవ్వు, సౌమ్యత, నిరాడంబరత. తనను చూసే ఇంత సంతోషపడుతోంది. తను వివాహ ప్రతిపాదన తెస్తే ఇంకా ఆమె ప్రతిస్పందన ఎలా ఉంటుందో మరి. సరళ ఏమేవో కబుర్లు అడుగుతోంది. తన ఆలోచనల్లో తనుండి ఆమె ప్రశ్నలకు ముక్తసరిగా జవాబిస్తున్నాడు శరత్. మీకు ఆఫీస్కి టైం అవుతుందేమో, నేను కూర్చోబెట్టేశాను, సంకోచంగా చూశాడు శరత్. ఈరోజు ఆఫీస్ ఎగ్గొట్టేస్తాను, ఎన్నాళ్ళకు కనిపించారు మీరు, మిమ్మల్ని వదిలి ఆఫీస్కి వెళ్తానా? సరళ జవాబుకి పొంగిపోయాడు అతను. ఈ అమ్మాయినా తన లెటర్స్కి జవాబు ఇవ్వంది, తనంటే ఇంత ఆప్యాయతున్న ఈమె తన లెటర్స్కి జవాబు ఇవ్వలేదు అంటే ఆమె అన్నట్టుగా పెద్ద బద్దకిష్ట అయి ఉండాలి. మ్యాగజైన్స్ శరత్ ముందుకు జరిపి లోపలికెళ్ళి కాఫీ కలిపి తీసుకొచ్చింది సరళ. మీ ప్రోగ్రాం ఏమిటి? ఎన్ని రోజులుంటున్నారు దేశంలో? ఏమైనా పని మీద వచ్చారా ఇక్కడికి? ప్రశ్నలు కురిపించింది సరళ. హైదరాబాద్ మీకోసమే వచ్చాను, తనకు కావలసిన ప్రశ్నకు మాత్రం జవాబిచ్చాడు అతను. రియల్లీ? మెరుస్తున్న ఆమె కళ్ళల్లో ఎన్నో అర్థాలు కనిపించాయి అతనికి. మమ్మీ కళ్ళు నులుపుకుంటూ తప్పటడుగులు వేస్తూ వచ్చి సరళ కాళ్లను చుట్టుకున్న అందాల బొమ్మను చూడగానే శరత్ గుండె ఒక్కసారిగా కొట్టుకోవటం మరిచిపోయింది. నా కూతురు ఇప్పుడే వీళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయారు. మీ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటాను తనతో. సరళ చెప్పేదేమీ శరత్కు వినపట్టం లేదు. ఇప్పటి వరకు తనంత గొప్ప భ్రమలో ఉన్నాడో అర్థమైంది అతనికి. తనలోని మగ మనస్తత్వం కళ్ళెదుట నిలిచి సిగ్గుపడ్డాడు. సరళ తన పరీక్ష ఫీజు కట్టడం, తన రూమ్కొచ్చి చెప్పటం, తనంటే అభిమానం, అంతకంటే దగ్గరతనం ఫీల్ అవ్వటం వల్ల అనుకున్నాడు. అమెరికా వెళ్లే ముందు ఆమెను కలవటానికి వెళితే ఆమె చూపించిన ఆప్యాయతను పదే పదే గుర్తు చేసుకుని తనకు ఆవిడ హృదయంలో స్థానం ఉందని తలపోశాడు. తన అమెరికా నుంచి పంపిన డబ్బుని ఆమె పుచ్చుకోకపోతే తనను ప్రేమిస్తూ ఉండటమే దానికి కారణమని అర్థం చెప్పుకున్నాడు. ఇప్పటికిప్పుడు తన రాకకు సంతోషాన్ని వెలిబుచ్చుతుంటే దానికి ఎన్నెన్ని అర్థాలు తీశాడు. ఒక ఆడపిల్ల తనకు సహాయపడగానే అది తన మీద ప్రేమతో, తనను పెళ్లి చేసుకోవాలన్న స్వార్థంతో ఆ పని చేసిందని సంకుచితంగా అనుకున్నాడు. ఆ అమ్మాయి స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టుగా ఒక మనిషిగా అది తన కర్తవ్యం అనుకున్నానని చెప్పినా ఆమెలోని ఉదాత్తతను స్వచ్ఛంగా అంగీకరించే సంస్కారం తనలో లేకపోయినందుకు సిగ్గుపడ్డాడు. ఒక మంచి విద్యార్థి భవిష్యత్తు కుంటుపడటం ఇష్టం లేక ఆ అమ్మాయి తనకు సహాయపడిందని, సహ విద్యార్థి పట్ల, తోటి మనిషి పట్ల ఒక మంచి వ్యక్తి చూపించే నిష్కళంకమైన ఆప్యాయత, నిస్వార్థమైన అభిమానాన్ని మాత్రమే చూపించిందని ఇప్పటికీ అర్థమైంది అతనికి.
తనెంత పిచ్చి పిచ్చి ఊహాగానాలు చేశాడో, స్వచ్ఛమైన ఆమె స్నేహానికి, ఆత్మీయ ప్రవర్తనకు తను ఎన్ని రంగులు పులిమాడో తెలిసొచ్చింది శరత్కి. సరళం చూస్తుంటే ఆమె మారుతున్న సమాజంలో కొత్త స్త్రీ జాతికి ప్రతినిధిలా కనిపించింది. ఒక స్త్రీ ఒక పరపురుషుణ్ణి సోదరుడిగానో ప్రియుడిగానో అభిమానించడమే అలవాటైన సమాజంలో స్త్రీ పురుష బాంధవ్యాలని కొత్త మలుపుకు తిప్పి స్నేహితుడుగా కూడా అభిమానించగలదు అని నిరూపించే ఆధునిక మహిళలకు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా కనిపించింది. తన కోసం సరళ పెళ్లి చేసుకోకుండా ఎదురు చూస్తూ ఉంటుందన్న భ్రమతో వచ్చిన శరత్ ఆమె ముచ్చటైన సంసారాన్ని చూసి తనకు కలగవలసినంత బాధ, ఆశాభంగం కలగలేదు అని గ్రహించాడు. అంటే తను ఆమె కావాలని గోడం గాఢంగా కోరుకోలేదు. తనకు సహాయం చేసినందుకు కృతజ్ఞత, తనను ఆమె ప్రేమిస్తుందేమో అన్న చిత్త భ్రమ, తన ఆమెను పెళ్ళాడితే ఆమెను ఉద్ధరించినట్టు అవుతుంది అన్న మిథ్యా అభిప్రాయం, ఆ అభిప్రాయంతో వచ్చిన ఒక ఎగో. ఆత్మ పరిశీలన చేసుకుంటున్న శరత్ మేధోపరంగా ఉన్నత స్థాయికి చెందిన తను అనుభూతుల దగ్గరకు వచ్చేసరికి సామాన్య మానవుడి స్థాయిలోనే ఉండిపోయినందుకు సిగ్గుతో కుంచించుకుపోయాడు. నా ఫ్రెండ్ అంటూ సాయంత్రం ఇంటికొచ్చిన కొలీగ్స్కి తనను పరిచయం చేస్తున్న సరళ స్వచ్ఛంగా నవ్వుతూ తనతో మాట్లాడుతున్న ఆమె భర్త అంకుల్ అంటూ వచ్చి రాని మాటలు చెప్తూ తన ఒడిలోకి ఎగబాకుతున్న కూతురు మంజూష భ్రమలు విడిపోయి స్ఫటికంలా ఉన్న శరత్ హృదయానికి ఆ గృహ వాతావరణం ఎంతో అపూర్వంగా మనోజ్ఞంగా ఉంది. సరళ భర్త స్నేహశీలతను, భార్య పట్ల అతను వ్యవహరించే తీరుని, ఆ భార్యాభర్తల అనుబంధాన్ని చూసి దాంపత్య జీవితం మీద అపురూపమైన భావాన్ని పెంచుకుంటున్నాడు శరత్. సరళ ఆమె భర్త బలవంతాన శరత్ని మరొక రోజు ఉంచేశారు. కాకినాడలో రైలు దిగిన శరత్ కొంచెం పనుండి సాయంత్రం దాకా ఉండిపోయాడు. అదే రోజున అతనికి స్రవంతితో మొదటిసారి పరిచయమైంది. స్రవంతిని తను చూడగానే పొందిన ప్రతిస్పందన, ప్రత్యేకంగా ఉన్న ఆమె రూపం, ప్రవర్తన ఆమెతో పరిచయాన్ని పెంచుకోవటానికి దోహదపడ్డాయి. పెళ్లి చేసుకోవాలనే కోరికను బలపరిచాయి. ఇప్పుడే తను తిరిగి వెళ్లేలోగానే పెళ్లి చేసుకోవాలనే పట్టుదల కూడా పెరిగింది. అంచేత కోరి కావాలని స్రవంతికి చేరువగా వచ్చాడు. అంత ముఖ్యం కాకపోయినప్పటికీ తన గతం, కుటుంబ పరిస్థితులు అవసరమైన మేరకు ఆమెకు తెలియజేశాడు. ఆమె కుటుంబ పరిస్థితులు, బాధ్యతలు పరిశీలించాక ఆమెను వివాహం చేసుకోవాలన్న కోరిక ఇప్పుడు మరీ బలపడింది.
తను త్వరపడి ఆమెతో మాట్లాడకపోతే తనకు సమయం చాలదు. ఆమె కూడా తనంటే సుముఖంగా ఇష్టంగానే ప్రవర్తిస్తోంది. ఇంకా భర్తగా తననెంతవరకు అంగీకరిస్తుందో చూడాలి. స్రవంతి వైపు అడుగు కదిపాడు శరత్. ఇక మసక వెన్నెల్లో ఊగుతున్న చెట్ల క్రీనీడలు ముచ్చటగా కదులుతున్నాయి. సినిమా వీధి కోలాహలంగా జనసందోహంతో నిండిపోయి ఉంది. ఇటే ఈ వీధిలోంచే తను రోజూ వెళ్ళేది. గుండెల నిండా ప్రేమను, కళ్ళ నిండా కలల్ని నింపుకుని ప్రతిరోజు ఒక వ్యక్తి కోసం పరవళ్లు తొక్కుతూ కదిలిపోయేది ఈ వీధిలోంచే. పార్కులో కూర్చున్న స్రవంతి కళ్ల ముందు స్మృతుల తెరలు జారుతున్నాయి. స్రవంతి చాలా ఉల్లాసంగా హేళగా గడిపేస్తున్న రోజులవి. నవయవ్వన సౌందర్యం, సుతిమెత్తటి భావాలు, సున్నితమైన సెంటిమెంట్స్, సురుచిర స్వప్నాలు, ఏవో సాధించాలి అన్న తపన, ఏవేవో పొందాలి అన్న ఆరాటం స్రవంతిని నిలవనివ్వటం లేదు. సంగీతం, కవిత్వం, చిత్రలేఖనం స్రవంతికి అంటే ప్రీతి. ఊళ్ళో ఎక్కడ సంగీత కచేరీ ఉన్నా, కవి సమ్మేళనం జరుగుతున్నా, ఆర్ట్ ఎగ్జిబిషన్ ఉన్నా ఉత్సాహంగా నలుగురు ఫ్రెండ్స్ని పోగేసుకుని మరీ వెళ్ళేది. ఆ రోజు డిస్ట్రిక్ట్ సెంట్రల్ లైబ్రరీలో కవి సమ్మేళనం జరుగుతోంది. సభకి అధ్యక్షత వహించవలసిన ప్రముఖ కవిగారికి ఏదో అర్జెంటు పని రావటం వల్ల సభను ప్రారంభించడానికి కొంచెం ఆలస్యం జరిగింది. మీటింగ్ హాల్లో ఊపిరి సలపనట్లయి బయటకొచ్చి కబుర్లు చెప్పుకుంటున్నారు స్రవంతి మిత్ర బృందం. హలో గీత. గీత, పద్మ, స్రవంతి, కవిత తల తిప్పి చూశారు. అతను గీతను పిలిచినా అతని దృష్టి మాత్రం జోక్ పేల్చి ఫకాలను నవ్వుతున్న స్రవంతి మీదుంది. హృదయాన్ని చీల్చుకొస్తున్నట్టు అత్యంత సహజంగా హాయిగా ఉన్న ఆమె నవ్వు చాలా ఆకర్షణీయంగా కనిపించింది అతనికి. మా అన్నయ్య ఫ్రెండ్ హరీంద్ర మంచి ఆర్టిస్ట్, కవిత్వం కూడా రాస్తారు. గీత అతన్ని పరిచయం చేసింది. పువ్వుల సుకుమారంగా తెలుపు పసుపు కలిగి కలిపి ముట్టుకుంటే కందిపోతాడేమో అనిపించే రంగుతో, భావుకంగా చూసే కళ్లతో, సిల్క్ లాల్చీ పైజామాతో విలక్షణంగా కనిపిస్తున్న హరీంద్రను చూస్తూ చేతులు జోడించింది స్రవంతి. మా స్రవంతికి కవిత్వం అన్న ఆర్ట్ అన్న ఇష్టం అండి, అందువల్లే మా ప్రాణాలు తీసి మరీ ఇక్కడికి తీసుకొచ్చింది అంది గీత. మీరు ఆర్టిస్టా? సన్నగా పొడువుగా ఉన్న ఆమె వేళ్ల వంక చూస్తూ అడిగాడు అతను. కాదండి, చూసి ఆనందించడం వరకే. ఆమె పెదవుల కదలికలోని అందాన్ని గమనిస్తున్నాడు అతను. స్రవంతికి ఆర్ట్ నేర్చుకోవాలనుంది, శ్రద్ధగా నేర్పేవాళ్ళు దొరక్క నేర్చుకోలేదు అంది గీత. నేను నేర్పుతాను, నేర్చుకుంటారా? ఒక పూల బాణం వచ్చి తాకింది స్రవంతిని. ఒక కెరటం ఉవ్వెత్తున లేస్తోంది స్రవంతి హృదయంలో. మరి ఆ ప్రేమ ఎంతవరకు ఎటు వెళుతుందో, మొదటి ప్రేమలాగే ఉంటుందా లేకపోతే ఏమైనా మార్పు ఉందా? మనం తర్వాయి భాగంలో చూద్దాం. Thank you.